Hi friends, welcome back to our channel. నేను మీ గ్రేసీ. ఈరోజు మనం పచ్చి nethalu చేసుకోబోతున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు టొమాటోస్, బాగా కట్ చేసుకున్న టొమాటోస్, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, మెంతులు, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్. తర్వాత కడాయి పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగాక మనం పట్టించుకున్న పేస్ట్ని అందులో వేసుకోవాలి. అందులో కొంచెం వాటర్ వేసుకొని అందులో వేసుకోవాలి. దాన్ని కొంచెం బాగా పచ్చివాసన పోయే వరకు మనం కొంచెం కలుపుకోవాలి. బాగా పచ్చివాసన పోయే వరకు. దీన్ని కొంచెం బాగా కలుపుకొని ఇందులోని కొంచెం పసుపు, అలాగే ధనియాల పొడి, అలాగే కారం, మనకు సరిపోయేంత కారం యాడ్ చేసుకోవాలండి. బాగా కలపాలండి. కొంచెం నూనె పైకి తేలే వరకు కలుపుకొని తర్వాత మనం కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుందామండి రుచికి సరిపడా. బాగా కలపాలండి మిక్స్ అయ్యే వరకు. ఇది కొంచెం బాగా కుక్ అయ్యే వరకు కలపాలండి. తర్వాత దీనిలోని మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని యాడ్ చేసుకోవాలండి.
దానిలో కొంచెం మగ్గడానికి కొంచెం వాటర్ వేసుకుందాం. టమాటో వేసిన దాంట్లోనే బాగా కలిపి ఇది కొంచెం టమాటోస్ కొంచెం మగ్గడానికి కొంచెం ఒక 5 మినిట్స్ మూత పెట్టి వదిలేయాలండి. తర్వాత మూత ఓపెన్ చేసి చూడాలండి. చూడండి, టమాటాలు బాగా మగ్గాయి. అక్కడక్కడ ఉన్న టమాటాలని కొంచెం గరిటెతో అలా అలా స్మాష్ చేసుకోవాలండి. చూసారా, బాగా కుక్ అయింది. ఆయిల్ కూడా కొంచెం పైకి తేలినట్టుంది. టొమాటోస్ కొంచెం అలా అలా స్మాష్ చేసుకోవాలి.
బాగా ఉడికాక చేపలు.
బాగా కుక్ అయిందండి. టొమాటోస్ బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. దాంట్లోనే కొంచెం మనం దాంట్లోనే మళ్ళీ కడిగి పెట్టుకున్న పచ్చి nethalu యాడ్ చేసుకోవాలండి. చూడండి ఎంత బాగున్నాయో పచ్చి nethalu ఫ్రెష్గా. ఇప్పుడు దీన్ని మనం మెల్లగా కలుపుకోవాలండి, అవి బ్రేక్ అవ్వకుండా కొంచెం అలా మెల్లగా కలుపుకొని
అలా కలిపి
కొంచెం అవి మెల్లగా కలుపుకొని
చాలు చాలు.
కొంచెం కుక్ అవ్వడానికి మూత పెట్టి 10 నిమిషాలు వదిలేయాలండి. 10 నిమిషాలు అయింది, ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, బాగా కుక్ అయింది.
తర్వాత
మెల్లగా కలుపుకోవాలండి విరిగిపోకుండా.
కొంచెం వాటర్ వేసుకో.
కొంచెం మనకి గ్రేవీలాగా కావాలంటే అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి. మనకు సరిపోయేంత వాటర్ మెల్లగా కలపాలండి, లేకపోతే అవి విరిగిపోయే ఛాన్స్ ఉంది.
ఇంకో 5 మినిట్స్ మూత పెట్టి.
తర్వాత ఇంకొక 5 మినిట్స్ కోసం ఉడికించాలండి. చూడండి, 5 మినిట్స్ అయిపోయింది. చూడండి, కుక్ అయిపోయిందండి, ఆల్మోస్ట్ అయిపోయిందండి చాలా బాగా. చివరిగా మనం ఇందులో కొత్తిమీర వేసుకుందామండి ఫ్లేవర్ కోసం. కొంచెం అలా అలా కొంచెం ఒక 2 మినిట్స్ కోసం అలా వదిలేద్దామండి. అయిపోయిందండి కర్రీ. చూడండి ఎంత కలర్ఫుల్గా పచ్చి నెత్తళ్ళ కర్రీ.
ఇప్పుడు అయిపోయింది.
ఈజీ ప్రాసెస్ అండి.
మూత
మీరు కూడా ట్రై చేయండి.
మూత.
ఇంకా మరిన్ని ఎలాంటి వంటలు కావాలంటే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.